ఏది క్షేమకరమో అది ఇస్తుంది. అలా ప్రయత్నపూర్వకంగా నాకు భగవంతుని యందు, భగవంత్ సంబంధమైన విషయముల యందు, సమస్తాన్ని భగవంతుని మయంగా చూచుట యందు నాకు అనుగ్రహము ప్రసరింపబడుగాక. అది నాకు కల్పించు ఈశ్వర. అది లేని నాడు ఉత్తర జన్మలు పోతాయి, అక్కర్లేని చోటికి వెళ్ళిపోతాను, కోట్ల జన్మలు పోతాయి. ఆఖరణ కూడా మనసు దాన్ని స్మరించాలి అంటే అన్నిటికన్నా నాకు ప్రీతిపాత్రమైనది ఏది అంటే భగవత్ సంబంధమే నాకు ప్రీతిపాత్రంగా ఉంటుంది. జ్వరంగా ఉంది అయినా ఉపన్యాసానికి మాత్రం మానద్దు, వెళ్ళొచ్చేద్దాం అనిపించింది అనుకోండి, నేను ధన్యుణ్ణనమాట. తల బద్దలైపోతోంది, అక్కడికి వెళ్ళి కూర్చుని మొదలు పెడితే అదే దిగిపోతుంది. వెళ్ళగలిగాను అనుకోండి, నేను ధన్యుణ్ణి. ఏ కారణం దొరుకుతుంది మానేద్దాం అదొక్కటి అని అనుకున్నాను అనుకోండి, దాని మీద ప్రీతి లేదు. మీరు అందుకే చూడండి, ఇవాళ నుంచి ప్రతి శనివారం సుప్రభాతం చదువుతానంటాడు. నాలుగు వారాలు అయిపోయాక చచ్చిపోతున్నాడు, ఈ శనివారం వచ్చిందంటే బాబోయ్ సుప్రభాతం చదవాలంటాడు. ఎవడు పెట్టుకోమన్నాడు ఇది నియమం? ఇంకక్కడి నుంచి ఓ అనుమానం, ఈ వారం చదవకపోతే అదే పనే ఆయనకి, నువ్వు చదవలేదు, నీ మీద రిక్షా ఎక్కించేస్తాను, ఆటో ఎక్కించేస్తాను, అందుకే కూర్చుంటాడు ఆయన. ఆయన అనుగ్రహిస్తాడు, ఒరే నువ్వు చదివేటట్టుగా అనుగ్రహిస్తాను లేరా అంటాడు. కానీ అదే పని ఈశ్వరుడికే. ఇక ఆయన మీద నెట్టేస్తూ ఉండడం. ఇవాళ సుప్రభాతం చదవలేదండి, అందుకే పొద్దున్నే తెగిపోయింది వేలు, అనుకున్నాను చదువుతానని కానీ చేయలేదండి, ఇవన్నీ ఆయన మీదకి నెట్టేస్తూ ఉండడం ఎంత ఆ అసంబద్ధమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు వీటి మీద మనసు పెట్టేసుకున్నాడు అనుకోండి, ప్రయత్నపూర్వకంగా ప్రీతి దీని మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదిలింది, ప్రీతి ఇది కదూ. అందుకని భగవన్నామమో భగవత్ కథో భగవత్ సంబంధమో ఇవేవో జ్ఞాపకానికి వస్తాయి. ఆఖరి ఊపిరిలో కూడా తనకి ప్రీతి కాబట్టి అదేదో తలుచుకుంటూ వెళ్ళిపోతాడు. అదేదో తలుచుకుంటూ వెళ్ళిపోతే ఏమైపోతాడంటే ధన్యచింతతో వెళ్ళిపోయాడు అంటారు. ఉత్తమ లోకాలకి పంపిస్తారు. ఒక్కొక్కచో ఏం చేస్తారంటే బ్రహ్మసభకి పంపించి బ్రహ్మగారు వేదానికి భాష్యం చెప్తుండగా బ్రహ్మసభలో కూర్చుని విని తరించిపోతాడు. ఒక్కొక్కచో ఇతర లోకాలకి వెడతాడు, సుబ్రహ్మణ్య లోకానికో గోలోకానికో ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? మనసు ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడడాన్ని సాధన చేశాడు ఉండగా.
ఆఖరణ కదండి మీరు చెప్పేది, ఆఖరణ మేము తెచ్చుకుంటారులేంటంటే ఎలా కుదురుతుంది? ధృతి తప్పిన తరి అసలు ఆలోచనలన్నీ పోయిన తరువాత ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చివిరిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నరసింహ శతక కర్త. యమభటులు భయంకర రూపాలతో వచ్చి పాశాలేసి లాగేస్తుంటే, కపవాత పైత్యాలు కప్పేస్తుంటే అప్పుడు నారాయణ అనగలనా? ఇప్పుడు అనలేనివండి ఒంట్లో ఓపిక ఉండగా. అందుకని అనరా, ప్రీతిని పెంచుకోవడానికి భగవంతుణ్ణి ఆశ్రయించడం నేర్చుకో. అన్నీ విడిచిపెట్టేయమని ఎక్కడా చెప్పలేదు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సంసారం విడిచిపెట్టేసేయి, ఉద్యోగం మానేసేయి అని చెప్పలేదు. భగవంతుడి యొక్క విభూతిగా భక్తితో జీవించడం నేర్చుకో. చాలా మంది ఒక మాట అంటుంటారు, భక్తి మౌఢ్యము. మీరు చూడండి, కోటేశ్వరరావు రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మీతోనేనండి అంటారు. నేనేం రిటైర్ అయిపోయి Pravachanalu చెప్పట్లేదు, నేను సర్వీస్లో ఉండే చెప్తున్నాను Pravachanalu. రిటైర్ అయిపోయాక ఎందుకు నా వెనకాతల బరువు? నీ మనసు అప్పుడు కూడా ఎక్కడో ఉంటుంది. ఎందుకు అప్పుడు అరవై ఏళ్ళు వచ్చేసిన తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత నా వెనక బయలుదేరితే ఆచమనం చేయడం రాదు, ఎందుకు నా వెనకాతల? ఏం నేర్చుకుంటావు అప్పుడు ఇంకాను? ఏదో దంతంబుల్ పడనప్పుడే తనువు ఎందారూఢియున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్బలమీ పదంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఒంట్లో ఓపిక ఉండగా సాధన ప్రారంభం కావాలి. భక్తి మౌఢ్యం కాదు. ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి బతుకుతున్నాడు అనుకోండి ఒకడు, వాడికో భయం ఉంటుంది. ఒరే ఈశ్వరుడు ఉన్నాడు రా, మనం తప్పు చేయకూడదు, కర్తవ్యతానిష్ట అలవాటు ఉంది. వాడు ఏ స్థానంలో కూర్చొనివ్వండి, దేశానికి వాడి వల్ల ఉపద్రవం ఉండదు. ఎందుకంటే ఈశ్వరుడు ఉన్నాడని నమ్మి వాడు జాగ్రత్తగా ఉంటాడు భయంతో. ఆరోగ్యవంతమైన భయం ఉంటుంది వాడికి. రెండు, వాడికి ఒక ధైర్యం ఉంటుంది. ఎక్కడుండనివ్వండి, నేను నమ్ముకున్న ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన నన్ను కాపాడతాడు. అమ్మా నాన్న భార్య బిడ్డలు అన్ని వేళలా పక్కన ఉంటారండి. వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అంటాడు అన్నమాచార్యుల వారు. ఎక్కడున్నాడు వెంకటేశ్వరుడు అంటే ఒకే వేగంతో ఊపిరి లోపలికెళ్ళి బయటికి వచ్చేటట్టుగా చేస్తున్న ప్రజ్ఞగా ఉన్నాడు. వాడికన్నా దగ్గరగా ఎవరున్నారు? వాడే ఉన్నాడు ప్రాణవాయువుగా. ఉన్నప్పుడు వాడు నా పక్కన ఉన్నాడు, నాకు ప్రమాదం ఏమిటి? వాడు నన్ను కాపాడతాడన్న నాడు నాకు భయం ఉండదు, నేను నిర్భయంగా మంచి పనులు చెయ్యగలుగుతాను. ఇప్పుడు ఈ నిర్భయత్వాన్ని, తప్పు పనులు చేయడానికి భయాన్ని కూడా ఉంచేది ఏది అంటే భక్తి ఒక్కటే. ఆ భక్తిని ఆశ్రయించిన నాడు ఇక్కడా తరిస్తావు, అక్కడా తరిస్తావు, నీకు తెలియకుండానే నువ్వు పాపం చేయడం ఆగిపోతుంది.
ఈశ్వరుడు వద్దన్న పని చెయ్యవు. ఎందుకు చెయ్యవు? మా ఇంట్లో ఎక్కడో పూజా మందిరంలో కాడు, నాతో నిరంతరం ఇక్కడ ఉండి చూస్తున్నాడు, నేను ఏ తప్పు పని చేస్తున్నానో వాడికి తెలియదు, కాబట్టి వద్దు నేను చేయను. ఇప్పుడు చేయకుండా ఉండడానికి కారణం వాడు ఉన్నాడన్న నమ్మకం, వాడు నీతో ఉన్నాడన్న నమ్మకం. వాడు ఉన్నాడన్న నమ్మకం ధైర్యంగా మంచి పని చేయడానికి కూడా పనికొచ్చింది. ఇప్పుడు భక్తి ఏ వయసులో కావాలి? పని చేసేటప్పుడు కావాలి, తర్వాత కావాలి. అంతేకాని రిటైర్ అయిపోయిన తర్వాత భక్తి ఎందుకు, ఏం చేస్తావు? భక్తి ఏదో రిటైర్ అయిపోయిన తర్వాత పనికి వచ్చేది కాదు. అప్పటికి జీవితంలో మనసు ఇంకో దాన్ని పట్టుకోవడం అలవాటైపోయింది. అలవాటు అయిపోయిన తర్వాత తిప్పడం ఎంత సాధ్యం అవుతుందా మిగిలిన కాలంలో? ఇక ఎంత కష్టం అయిపోతుంది. అంత సాధన ప్రారంభం చేస్తే చిట్ట చివరి ఊపిరి ధన్యచింత అయితే ధన్యచింత చేత ఉత్తమమైనటువంటి లోకాలకు వెళ్ళిపోతావు. అప్పుడు ఈ శరీరంతో వచ్చినందుకు తరించావు. ఇప్పుడు తరించడానికి ఇది కారణమైందా, మనసు కారణమైందా? మనసు కారణమైంది. మనసు లొంగకపోతే అంత ప్రమాదానికి వస్తుంది. ధన్యచింత చిట్ట చివరిది ఉంటుంది శుక్ల చింత. అది ఈశ్వరుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తే, జ్ఞానం అంటే ఏదో డిగ్రీలు చదువుకుంటే వచ్చిన జ్ఞానం అని కాదు నా ఉద్దేశ్యం. ఆత్మ అనుభవంగా నిలబడిన నాడు శరీరం పడిపోతున్నా సరే తాను సాక్షి మాత్రంగా చూస్తూ తాను శరీరము కన్నా భిన్నము అని పడిపోతున్న శరీరాన్ని సాక్షిగా చూస్తాడు. కంట్లో నలక పడితే కంట్లో నలక పడిందని కన్ను కాదు చూస్తున్నది, వేరొకటి చూస్తోంది. ఈ కన్ను చూడలేకపోతోంది, కంట్లో నలక పడిందని చూసినది ఏదున్నదో అది నేనని తెలుసుకుని పడిపోతున్న శరీరాన్ని కంటిలో నలక వలన బాధపడుతున్న కంటిని చూసినట్టు పడిపోతున్న శరీరాన్ని చూస్తూ సాక్షిగా తాను నిలబడిపోతాడు. నిలబడిపోయాడు కాబట్టి ఇక మళ్ళీ రావలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుతాడు.